మా ఈ రక్ష స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో మా యొక్క సేవా సంస్థ యొక్క సభ్యుడు మరియు మా సేవా సంస్థ యొక్క వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి మా ఈ పట్వారి తులసి గారిని మా సేవా సంస్థ తరపున సన్మానించడం జరిగింది. ఇక్కడ సన్మానించే యొక్క ఆ, ఉద్దేశం, ఈవెంట్ ఏంటి అంటే, ఈ మధ్యనే మన ఖమ్మం జిల్లాలో ఏర్పాటు చేసినటువంటి నేషనల్ లెవెల్ నేషనల్ లెవెల్ పుడమి సాహితీ రత్న వాళ్ళు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మా ఈ తెలంగాణ రాష్ట్రం నుంచి సేవా సంస్థ సేవలు సేవారంగం అనే విభాగం నుంచి మా యొక్క తమ్ముడు తులసి కుమార్ గారిని వాళ్ళు ఎంపిక చేసి సన్మానించడం అనేది మా యొక్క ఈ రక్ష స్వచ్ఛంద సేవా సంస్థ గర్వకారణం అని ఫీల్ అవుతూ, అదేవిధంగా మరి తులసి కుమార్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. తన ఎప్పటి నుంచో కూడా తన సొంత ఖర్చులతో ఎన్నెన్నో కార్యక్రమాలు, ఎన్నెన్నో పనులు చేస్తూనే ఉన్నాడు. తను చేసిన ఆ, తను చేసిన కార్యక్రమాలు లిస్ట్ చదవాలంటే దాదాపు ఒక ఒక రోజున సరిపోదు కాబట్టి మీకు అందరికీ తెలిసిందే అన్ని విషయాలు. కాబట్టి అతనికి ఇంకా ఈ యొక్క సేవ అనేది మా యొక్క సభ్యుడు రక్షా స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యుడు పొందడం అనేది మా యొక్క మా యొక్క సేవా సంస్థ యొక్క మిగతా సభ్యులందరి రెస్పాన్సిబిలిటీ పెరిగింది మాకు. ఆయనకు సన్మానం చేయడం కారణంగా ఆయన ఒక్కరికి కాకుండా మా యొక్క రెస్పాన్సిబిలిటీ పెరిగింది కాబట్టి మరింత ఉత్తేజంగా, మరింత ఉత్సాహంగా మేము పనిచేస్తామని తెలియజేస్తూ, జై రక్ష, కంగ్రాట్స్ తులసి.
ఈరోజు రక్ష స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో మా రక్ష స్వచ్ఛంద సేవా సంస్థ గౌరవ సభ్యులైనటువంటి తులసి పట్వారి గారిని శాల్వాతో ఘనంగా సన్మానించడం జరిగింది. తులసి పట్వారి గారు మా సంస్థలో, ఈ ర- సేవా సంస్థలో సభ్యుడైనందుకు మేము గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే ఆయన గత గత పదిహేను సంవత్సరాలుగా మరి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజలందరిలో ఒక జాతీయ భావం పెంపొందే విధంగా, ఒక సేవా భావం పెరిగే విధంగా ఆయన చేసినటువంటి కారణ కార్యక్రమాలు చాలా గొప్పవి. ఎందరో అప్రిషియేట్ చేశారు. మరి ఇటీవల కూడా ఖమ్మం జిల్లాలో ఆ, జాతీయ కుడమి రత్న సంస్థ వాళ్ళు మరి వివిధ రంగాల్లో సేవాభావంతో కృషి చేస్తున్న వారికి వాళ్ళు ఎంపిక చేసి మరి సన్మానం చేయడం జరిగింది. అందులో భాగంగా మరి తెలంగాణ రాష్ట్రం నుంచి సేవా రంగంలో, అంటే ఇండివిజువల్ గా సేవా రంగంలో ఉన్న వారిని ఎంపిక చేసే విధ- విధంలో భాగంగా మరి మన తులసి పట్వారి గారిని ఏకంగా, అంటే ఓన్లీ ఏకైక వ్యక్తిని ఆ తెలంగాణ రాష్ట్రం మొత్తం నుంచి మరి ఒక వ్యక్తినే ఎంపిక చేయడం అనేది చాలా గొప్ప విషయము. మరి ఆ వ్యక్తి మన ఆర్మూర్ పట్టణం చెందిన వారు కావడం, అదేవిధంగా మన రక్షా స్వచ్ఛంద సేవా సంస్థలో ఒక సభ్యుడు కావడం మనందరికీ చాలా గర్వకారణం. మరి ఆయన ఎన్నో సంవత్సరాలుగా చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలకు జాతీయ భావం పెంపొందే విధంగా జాతీయ నాయకుల వి- చరిత్రలు అందరికి తెలిసే విధంగా మరి ఎంతో ఎంతో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అదేవిధంగా విద్యార్థులకు కూడా భవిష్యత్తులో వారు ఉన్నత స్థితికి ఎదిగే విధంగా వారికి తోడ్పాటును అందిస్తూ, పరీక్షల్లో వాళ్ళకు అన్ని విధాలుగా మెలకువలు తెలియజేస్తూ ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నటువంటి తులసి పట్వారి గారిని మరి భారత జాతీయ సేవారత్న అవార్డు రావడం చాలా గొప్ప విషయం. మరి వారు భవిష్యత్తులో ఇంకా ఉన్నత శిఖరాలకు అధిరోహించాలని చెప్పి కోరుకుంటూ మా రక్ష స్వచ్ఛంద సేవా సంస్థ తరపు నుంచి ఆయనకు హృదయపూర్వకంగా మరి శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు.
రక్ష స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్ష అధ్యక్షులు కాందే శ్రీనివాస్ ఆధ్వర్యంలో మరి ఈ మధ్యనే ఖమ్మం జిల్లాలో పుడమి సేవా సంస్థ ద్వారా వివిధ రంగాల్లో నిష్ణాతమైన పరిజ్ఞానం కలిగిన వ్యక్తులకు ప్రత్యేకంగా మరి సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అందులో భాగంగా మరి తెలంగాణ రాష్ట్రం నుంచి మరి సేవా రంగానికి సంబంధించి మరి మన ఆర్మూర్ స్థానిక నివాసి మరి మన రక్ష స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులు మరి తులసి పట్వార్ గారు మరి సన్మానాన్ని స్వీకరించడం అనేది చాలా గొప్ప విషయం. మరి ఆయన చేస్తున్న సర్వీసెస్ సమాజంలో మరి ఎనలేనివి, మరి వాటిని ఎంత అభివర్ణించినా తక్కువే. మరి దానికి కారణం ముఖ్యంగా వారి కన్న తల్లి, మరి వారికి విద్యాబుద్ధులు నేర్పిన గురువులు అని చెప్పక తప్పదు. మరి వారు జాతీయ నాయకుల భావాలతో, మరి జాతీయ లక్షణాలతో మరి ఎక్కడ మంచి ఉందో అక్కడ అటువైపు నడిచి మరి విద్యార్థుల్లో నిబిడీకృతమైనటువంటి అంతర్గత శక్తుల్ని వెలికి తీయడానికి మరి సమాజాన్ని సమ సమాజ స్థాపన కొరకు తన వంతు మరి ఏదో ఒకటి చేయాలనే తపనతో ప్రతి పాఠశాలలో, ప్రతి కళాశాలలో మరి ఎక్కడ సమాజంలో అట్టడుగున ఏ సమస్య పట్టి పీడిస్తుందో దానికి వెన్నుదన్నుగా నిలిచి సేవలందించే గుణం ఇది చాలా మందికి ఉండదు. చాలా అరుదైనటువంటి ఈ లక్షణం మరి ఇలాగే వారు కొనసాగించాలని, మరి ఈ అవార్డుతో వారికి ఇంకా బాధ్యత పెరిగిందని, మరి వారు ఈ అవార్డు నిలుపుకోవడానికి ఇంకా మరి అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలతో ముందుకెళ్లాలని వారికి మరి వెన్నుదన్నుగా మేము రక్ష స్వచ్ఛంద సేవా సంస్థ నుంచి కూడా వారికి చేయూతనిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ వారికి హృదయపూర్వక శుభాకాంక్షలు రక్ష సభ్యులందరి పక్షాన వారు బెస్ట్ విషెస్ తెలియజేస్తూ ఇంకా మున్ముందు వారికి భగవంతుడు శక్తియుక్తులు ప్రసాదించాలని, సమాజంలో ఒక మంచి సేవా తత్పరత కలిగిన వ్యక్తిగా మరి ముందుకెళ్లాలని మరి God bless you sir, wish you all the best, congratulation, thank you very much. జై రక్ష, జై జై రక్ష.